బ్యాటు గుర్తుకే. జై కాంగ్రెస్. పారిజాతమ్మ బ్యాటు గుర్తుకే. పారిజాతమ్మ బ్యాటు గుర్తుకే.
నేను గ్రామ సర్పంచ్గా నేను నిలబడతాను. నా ఏజ్కి నేను నిలబడు చాలా కష్టం. అయినా కూడా ఎమ్మెల్యే గారు నన్ను పిలిచింది, నేను నిలబడ్డా. నన్ను గెలిపించి మీరందరూ నా ఊరు బాగు చేసుకోవాలని నేను నిలబడ్డా. నా శక్తిపూర్వకంగా నేను మొత్తం ఊరిని బాగు చేసేందుకే నిలబడ్డా. మీ సొమ్ము మేము తినను. నా కొడుకున్నాడు, అన్ని తీర్ల సౌకర్యం చేస్తాడు.
గుర్తు ఏం గుర్తు అమ్మ మీది?
మాది బ్యాట్ గుర్తు. నాది బ్యాట్ గుర్తు. ఊరు సర్పంచ్గా నిలబడ్డా కాబట్టి నన్ను గెలిపియండి, అంతే. మీకు అన్ని తీర్ల సౌకర్యం చేస్తా. ఊరుకు న్యాయం చేసేందుకే మేము నిలబడ్డాం. ఈ సొమ్ము తింటేందుకు మాత్రం నేను నిలబడలేదు. ఇదివరకు చేసిన వాళ్ళందరూ ఏం చేసిండ్రు ఏందనేది మీకు గుర్తుండాలి. బ్యాట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపియండి, అంతే.
ప్రచారంలో సోమవారం కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిని చింతకుంట పారిజాతం గారి బ్యాట్ గుర్తుపైన ఓటేయాలని చెప్పేసి ఇంటింటికి ప్రచారం చేస్తున్నాం. అపూర్వమైనటువంటి స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే గత 20 సంవత్సరాలు అటువైపు ఉన్న అరాచక శక్తుల వైపే సర్పంచ్గా గెలిచారు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏందో చూశారు ఈ ఊరు ప్రజలు. మళ్ళీ సమస్య ఏంటంటే నేను కాంగ్రెస్ అని చెప్పి ఆయనే ఒక బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షుడిని సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు తీసుకొస్తా ఉన్నాడంటే ఇలా కాంగ్రెస్కి వెళ్ళి ఉన్నాడు ఆయన దయాకర్ రావు మోచేతి నీళ్లు తాగుతాడో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి, ఈ గ్రామంలో ఇప్పటివరకు అభివృద్ధి జరిగింది అని అంటే శ్రీనివాస్ రెడ్డి గారి ద్వారానే అయింది. ఎందుకు అని అంటే గతం వాళ్ళ కాడ మాటలు ఉన్నాయి, మాటలు చెప్తా ఉన్నారు. మూటలు ఉన్నాయి, మూటలు ఇప్పి జనాలకు పంచుతామని చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఒక వార్డు మెంబర్ని బెదిరించి అదిరించి డబ్బులు ఆశ చూపి తన వైపు గుంజుకొని ఇవాళ విత్డ్రా చేసేటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు చేశాడు. మీరు ఒకసారి ఆలోచించండి, ఒక శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి పరపతి ఉన్నటువంటి వాళ్ళు నిలబడితేనే ఒక వార్డు మెంబర్ని బెదిరించి పైసలు ఇచ్చి విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటే, నాలాంటి వాళ్ళు రాజకీయాలు చేయాలంటే వీళ్ళు ఎక్కడికైనా పోతారు కదా. మాలాంటి సామాన్యులు రాజకీయం చేయకుండా అటువైపు ఉన్నటువంటి మేము పులులు అని చెప్పేసి ప్రచారం చేసుకుంటారు. పులులు కాదు వాళ్ళు, పిల్లులు కూడా కాదు. హీనంగా ఇవాళ వాళ్ళు గత 5 సంవత్సరాల క్రితం ఇనాన్మత్ చేస్తే ఈ ఊరికి 25 లక్షల రూపాయలు నా సొంత డబ్బులు కట్టి నేను అభివృద్ధి చేస్తాను. తిరుమల రెడ్డి ఎక్కడున్నాడు ఈ 5 సంవత్సరాల కాలంలో? తర్వాత ఊరికి సంబంధించిన ప్రతి పని నేనే చేస్తా అన్న వాళ్ళు ఏడున్నారు. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సర్పంచ్ని ఇస్తే మేము అన్ని అభివృద్ధి చేస్తా అని ఏది కూడా చేయనటువంటి పరిస్థితి ఉంది. బావికి సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్ ఇప్పియలేనటువంటి దుస్థితి ఆనాడు దయాకర్ రావు కాడున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఇవాళ మేము రెబల్స్ అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు చెప్పి చేసినటువంటి పని కూడా లేదు. మేము ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత వితిన్ 1 మంత్లో మంచినీళ్ళ బావికి ట్రాన్స్ఫార్మర్, స్పెషల్ ట్రాన్స్ఫార్మర్ తెప్పించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఊర్లో ఒక మూడు డీటీఆర్లు, గతంలో ఉన్నటువంటి డీటీఆర్ల శక్తి సరిపోక ఎప్పటికీ డీటీఆర్లు కాలిపోతా ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతా ఉన్నాయని చెప్పేసి మూడు డీటీఆర్లను ఎమ్మెల్యే గారు గెలిచిన 6 నెలల్లోనే పెట్టించినటువంటి పరిస్థితి ఉంది. అంటే అభివృద్ధి అంటే ఎట్టున్నదో మేము చూపెడతాం. ఇవాళ ఈ 2 సంవత్సరాల కాలంలో 50 లక్షలకు సంబంధించిన సీసీ రోడ్లు పోసాం. 15 లక్షలు పెట్టి ఇవాళ సైడ్ డ్రైనేజ్ సంబంధించిన నిధులు వచ్చినాయి. వర్షాకాలం కావడం వల్ల అది ఆగింది. వర్షాకాలం అయిపోయిన తర్వాత వెంటనే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ పనులు ప్రారంభిస్తాం. 30 లక్షలు పెట్టి ఇవాళ ఐదు పడకల ఆసుపత్రిని నిర్మిస్తా ఉన్నాం. అలాగే అంగన్వాడీ భవనాన్ని నిర్మిస్తా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ కొసపంపుకు పోయే రైతులకు సంబంధించినటువంటి దారికి ఎంపీ ల్యాండ్స్ కింద 20 లక్షల రూపాయలు పెట్టి కల్వర్ట్లకు శాంక్షన్ చేయడం అనేది జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి పనులు మనం చేస్తా ఉన్నాం. ఈ గ్రామంలో 21 ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. రేపు గనక గెలిస్తే ఈ ఊరును ఎమ్మెల్యే గారు దత్తత తీసుకుంటా అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ ఊరికి 100 ఇండ్లకు తక్కువ కాకుండా కట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు, అలాగే ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా అధికార పార్టీకి మీరు సపోర్ట్ చేయండి, మా బ్యాట్ గుర్తుపైన ఓటు వేయండి, గెలిపియండి, ఈ ఊరును అభివృద్ధి చేయండి, చేసుకోండి అని చెప్పేసి మేము ఈ సోమవారం ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.